రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. షర్మిలారెడ్డి రాకతో కాంగ్రెస్ పార్టీలో పూర్వ వైభవం కోసం అడుగులు వేస్తుంది. అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచక పరిపాలన ఎండగడటంతో పాటు వైఎస్ రాజశేఖర రెడ్డి తమ పేటెంట్ రైట్ అంటూ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వెళ్తుంది. ప్రజాక్షేత్రంలో ఎన్నికల సంగ్రామంలో గెలుపు గుర్రాలను ఇప్పటికే బరిలో ఉంచిన కాంగ్రెస్ పార్టీ అసలు ఏ లక్ష్యంతో ముందుకు వెళ్తుందో అడిగి తెలుసుకుందాం. సార్, ప్రధానంగా నర్సాపురం నియోజకవర్గంలో ఎన్నికల సంగ్రామం ఏ విధంగా సాగుతుంది? అసలు ఎన్నికల్లో మీ గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి?
నర్సాపురంలో గతంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పోటీ చేశారు. వారికి నేను సపోర్ట్ చేశాను. అప్పుడు మీద ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగులో షర్మిలారెడ్డి గారి రాకతో చాలా ప్రభంజనంగా ఉంది. అలాగే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండడం వల్ల కూడా కాంగ్రెస్ పార్టీ కూడా కొత్త పథకాలు ప్రజల్లోకి వెళ్తున్నాయి. అలాగే ప్రత్యేక హోదా ఆంధ్రులకు కాంగ్రెస్ పార్టీయే సాధిస్త ఇస్తుందని ప్రజలు విశ్వసిస్తున్నారు. ఇప్పుడు ఇదివరకు కాంగ్రెస్ పార్టీ అంటే కొంత వెనకబడి అసలు ఆ మాట్లాడిన వారు ఇప్పుడు కేకేసి మరి నీకు బుజ్జి కేకే, నీ నామినేషన్కి వస్తాం, కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తాం అని అన్ని వర్గాల ప్రజలు ఈ రోజున స్పందన కనిపిస్తుంది.
కాంగ్రెస్ పార్టీ సాంప్రదాయ ఓటు బ్యాంకు కాంగ్రెస్ పార్టీ నుంచి దూరం అయిపోయింది. ఇప్పుడు ఆ సాంప్రదాయ ఓటు బ్యాంకుని తిరిగి తెచ్చుకునేందుకు మీరు ఏం చేస్తున్నారు?
కాంగ్రెస్ పార్టీ పాత ఓటర్లందరినీ కూడా కలుస్తున్నాం. అలాగే షర్మిలారెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయురాలు ఆమె అవడం వల్ల కూడా ప్రజలు కూడా విశ్వసిస్తున్నారు. అలాగే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, అలాగే పీసీసీ అధ్యక్షులు, ఇక్కడ జిల్లా అధ్యక్షులు కోరిక మేరకు అన్ని వర్గాల ప్రజలకి వాళ్ళు మన ప్రకటించిన నాలుగు మహాలక్ష్మి పథకం, అలాగే గృహలక్ష్మి పథకం, అలాగే ఇలా ఈ పథకాలన్నీ కూడా ప్రజల వద్దకు తీసుకువెళ్తున్నాం. బాగా రెస్పాండ్ అవుతున్నారు.
ప్రస్తుతం అంటే కాంగ్రెస్ పార్టీ అటు కర్ణాటకలోను ఇటు తెలంగాణలో కూడా విజయకేతనం ఎగిరిస్తుంది. దాని ప్రభావం ఆంధ్రప్రదేశ్పై ఉంటుందంటారా?
కంపల్సరీ కర్ణాటకలో ఉన్న తర్వాతే కొంచెం ప్రభంజనం కనిపించింది. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ మా నర్సాపురం నియోజకవర్గంలో డాక్టర్సు, అడ్వకేట్సు వీళ్ళందరి దగ్గరికి, నా మిత్రుల దగ్గరికి పోతూ ఉంటే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇదే ఇదే మాట మాట్లాడుతున్నారు. వాళ్ళ దగ్గరికి వచ్చిన క్లయింట్స్ కానీ ప్రజలు కానీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకే వేస్తాం, వచ్చేది కాంగ్రెస్ పార్టీయే, జాతీయ కాంగ్రెస్ పార్టీయే ఉండాలి, నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఉండాలి ఉండాలి ప్రాంతీయ పార్టీలు ఉండకూడదు. అలాగే ఇక్కడ ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం చాలా దారుణమైన ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్కి పూర్తిగా జా భారతీయ జనతా పార్టీ మోసం చేసింది. భారతీయ జనతా పార్టీకి ఇక జనసేన, అలాగే తెలుగుదేశం, వైసీపీలు మద్దతు తెలుపుతున్నాయి. ఏ ఓటు వేసినా వాళ్ళకే పోతుందని ప్రజలు కూడా ఒక అవగాహన వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకే వేయాలని షర్మిలారెడ్డి గారికి మద్దతు తెలియజేయాలని ప్రజలు కోరుతున్నారు.
నర్సాపురం నియోజకవర్గ అభివృద్ధికి మీ దగ్గర కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ దగ్గర ఉన్న ఎజెండా ఏంటి?
నరసాపురం నియోజకవర్గంలో చిరకాలం మా మేము ఇక్కడ పుట్టిన కాడి నుంచి గోదావరికి బ్రిడ్జి వేస్తామని అన్నారు. ఇప్పటిదాకా అటువంటి ఏ ఏ ప్రయోజనాలు లేవు. ఈ రోజున చాలామంది నిరుద్యోగ వ్యవస్థ ఉంది, ఇక్కడి నుంచి వలసలు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వాళ్ళని వాపాలి. నేను నరసాపురం నియోజకవర్గ అభ్యర్థిగా నేను మన సెంట్రల్లో వచ్చిన, స్టేట్లో వచ్చిన నేను కంపల్సరీ ఇక్కడ నిరుద్యోగ వ్యవస్థ కోసం, అలాగే ఇక్కడికి వచ్చి కొన్ని కొన్ని ఇండస్ట్రీలను రప్పించడానికి, అలాగే గోదావరికి బ్రిడ్జి వేయడానికి, అలాగే ఇదివరకు నేను నేషనల్ హైవే జాతీయ రహదారి కోసం కూడా పోరాడాం, అది సాకారం అయింది. అది ఈ రోజున అలాంటివి కొన్ని ఉపాధి అవకాశాలు వస్తే నరసాపురం ప్రజలు ఆనందపడతారు. వారికి నేను పూర్తిగా వాళ్ళకి ఎప్పుడూ మద్దతుగా ఉంటానని, నాకు ఓటు వేయాలని కోరుతున్నాను.
నర్సాపురం ఓటర్లను ఏ అంశం చెప్పి మీరు ఓటు అభ్యర్థిస్తున్నారు?
నరసాపురం ప్రజలను పూర్తిగా మన బీజేపీ ప్రభుత్వం మనకి పోలవరాన్ని నిర్మించలేదు, అలాగే మనకి ప్రత్యేక హోదా ఇవ్వలేదు. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా గోదావరి బ్రిడ్జిని వేస్తానన్నారు, వేయలేదు. అలాగే లేస్ పరిశ్రమలు ఉన్నాయి, ఇక్కడ చాలా నిరుద్యోగ సమస్య ఉంది, ఇసుక సమస్యలు ఉన్నాయి, కార్మికులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కూడా లోపాలు కనపడుతున్నాయి. ఇవన్నీ రెక్టిఫై చేస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రత్యేక హోదా రప్పిస్తుంది, డెవలప్మెంట్కి ఉపయోగపడుతుందని మేము విశ్వసిస్తున్నాం.
ఇది ప్రస్తుతం నర్సాపురం నియోజకవర్గంలో పరిస్థితి చూసుకుంటే నర్సాపురం నియోజకవర్గ ఎజెండాకు సంబంధించి ప్రత్యేకమైన ప్రణాళికతో కాంగ్రెస్ పార్టీ వెళ్తుంది. ప్రత్యేక హోదాను సాధించుకోవడం ద్వారా తీర ప్రాంతమైన నర్సాపురం వంటి ప్రాంతాలు ఎంతగానో అభివృద్ధి చెందుతాయి. అటువంటి ప్రాంతాల అభివృద్ధి చెందడం రాష్ట్రంగా పురోగతి చెందుతుంది. తద్వారా ప్రతి ఒక్కరు కూడా ఉపాధి అవకాశాలు పుష్కలంగా లభిస్తాయి. భారతీయ జనతా పార్టీ పూర్తిగా తోక పార్టీలుగా మారిపోయి అటు జనసేన కానీ ఇటు టీడీపీ కానీ మరోవైపు వైసీపీ కూడా భారతీయ జనతా పార్టీకి తోక పార్టీలుగా వ్యవహరిస్తున్నాయి. అటువంటి పార్టీలకు ఓటు వేయడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. జాతీయ కాంగ్రెస్ పార్టీ ఒక్కటి మాత్రమే జాతీయ సమగ్రతకు, జాతీయ లౌకికతత్వానికి ముందుగా నడిపిస్తుంది. కాబట్టి అటువంటి పార్టీ మద్దతుగా నిలవాలని కోరుతున్నారు. అదేవిధంగా నర్సాపురంలో అభ్యర్థుల యొక్క ఎంపికకు సంబంధించి ప్రస్తుతం ఉన్న పార్టీల అభ్యర్థుల కంటే కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్ల ప్రజలు ఆకర్షితులవుతున్నారని ఇక్కడ నాయకులు చెబుతున్నారు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.